మొక్క ముందు దీపం పెడితే ఏం జరుగుతుంది అని శ్రీకృష్ణుడు చెప్పిన ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. మీరు ఈ కథ వినే ముందరగా ప్రతి ఒక్కరూ Yashoda Gopal ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే ఎన్ని లైక్స్ చేస్తే అంతమందికి ఈ కథ వెళ్ళడానికి ఆస్కారం ఉంది. మరి శ్రీకృష్ణ పరమాత్ముని ఒకసారి సత్యభామ తులసి చెట్టు ముందర ఎందుకు దీపం పెడతారు అని సత్యభామ శ్రీకృష్ణుని అడగగా, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, నువ్వు ఇది తెలుసుకోవాలి అంటే నీకు ఒక చిన్న కథ చెప్పాలి నేను అని సత్యభామకు శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక చిన్న కథను చెబుతాడు. అది ఏమిటంటే, ఒక ఊరిలో ఒక మంచి పండితుడు ఉంటాడు. ఆ పండితుడు అందరికీ జ్యోతిష్యం చెబుతూ మంచిగా ఉంటూ చాలా పేదరికం అనుభవిస్తూ ఉంటాడు. తక్కువ డబ్బులు తీసుకొని అతను ఏదో అతని ఉపాధి కోసం ఆయన బతుకుతూ ఉంటాడు. అతనికి భార్య ఉంది. ఆ భార్య ఎప్పుడు నువ్వు ఏదో ఊర్లో అడుక్కుంటే వచ్చే డబ్బులతో నేను బతకాలా, నన్ను సరిగా సుఖపెట్టలేదు నువ్వు, అసలు నా గురించే పట్టించుకోవు, నాకు సంతోషం లేదు, సుఖం లేదు అని చెప్పి ఆమె ఎప్పుడూ బాగా మేకప్ అయ్యి అలా ఊరు బయటికి వెళ్ళి ఎంతోమంది మగవాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వచ్చిపోయే మగవాళ్ళను చూసుకొని వాళ్ళు ఇచ్చిన డబ్బులతో ఆమె సంతోషపడుతూ ఉంటుంది. ఒకరోజు ఆ నోట ఈ నోట విని ఈ పండితుడిని చాలా చిన్న చూపుగా చూస్తూ ఉంటారు అందరూ. అప్పుడు ఒకరోజు భార్యతో, నీకు అసలు బుద్ధి ఉందా, నువ్వు చేసే పని ఏమిటి, నువ్వు చేసే పని నాకు నచ్చలేదు, నేను ఒక గొప్ప పండితుణ్ణి, నేను పండితుణ్ణి అయ్యి కూడా నీ భార్య ఇలా చేస్తూ ఉంది అంటే నాకు సిగ్గుగా ఉంది, ఊర్లో నేను తిరగలేకపోతున్నాను అని ఆ పండితుడు భార్యతో నువ్వు ఇలాంటి పనులు చెయ్యొద్దు అని చెబుతాడు. మరి నువ్వు అడక్కచ్చే డబ్బులు నేను తిని ఉండాలా, అసలు నాకు నీ దగ్గర సుఖం లేదు, సంతోషం లేదు, అందుకోసమే నేను ఒక మంచి వ్యక్తి నాకు దొరికినప్పుడు, డబ్బులున్న వ్యక్తి దొరికినప్పుడు నిన్ను విడిచి ఎప్పుడైనా నేను అతనితో వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఇంకా అతను ఏమి చేసేది లేక గమ్మ నుండిపోతాడు. నీ కర్మకు ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు అని చెప్పి అతను మారు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఆమె యథాతథంగా రోజు మంచి బాగా మేకప్ అయ్యి మళ్ళీ ఊరు బయటికి అలా వెళ్తుంది. అలా వచ్చిపోయే మగవాళ్ళని ఆమె సుఖాన్ని ఇస్తూ ఉంటుంది. ఒకరోజు అనుకోకుండా అలాగే బాగా రెడీ అయ్యి వెళ్తుంది. వెళ్తే ఆ రోజు ఎవరే కానీ రారు. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎదురు చూసి చూసి ఆమె ఇంకా ఈరోజు నా కర్మ ఎవరూ రాలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి వచ్చి మంచి డబ్బులున్న వ్యక్తి వస్తే అతని వెంట పోదామని ఆమె కాచుకొని ఉంటుంది. అప్పుడు ఒక పెద్ద పులి, బాగా బలంగా ఉండే ఒక పులి వచ్చి ఆమెను తినడానికి చూస్తుంది. అప్పుడు ఆమె అంటుంది, ఎందుకు నన్ను తింటున్నావు నువ్వు, అసలు నేను ఏం తప్పు చేశానని నన్ను తింటున్నావు అని అడుగుతుంది. నువ్వు ఏం తప్పు చేశానని అడుగుతున్నావు, నువ్వు చేసే పాప పనులు నాకు నచ్చలేదు, అయినా నిన్ను అందుకోసమే నేను తింటున్నాను, మరి నన్నే ఎందుకు తినాలి నువ్వు అని అడుగుతుంది. నేను కూడా నీలాగనే ఎన్నో పాపాలు చేసి పులి జన్మ తీసుకున్నాను, అందుకే నీలాంటి పాపాత్మురాలు అలాంటి వాళ్ళనే నేను తినాలనుకుంటున్నాను అని ఆ పులి తన స్టోరీని చెప్తుంది. ఆ పులి గత జన్మలో ఒక మహాపండితుని ఇంట్లో పుట్టాడు. ఒక అతనికి కొడుకుగా పుట్టాడు. అతను చిన్నప్పుడే అన్ని విద్యాభ్యాసాలు నేర్చుకొని ఆత్మజ్ఞానాన్ని పొంది ఎన్నో పూజలు పునస్కారాలన్నీ నేర్చుకొని, కానీ అన్నీ నేర్చుకున్నా అతనికి డబ్బు అన్న కోరిక చావలేదు. అనవసరంగా అందరితోనూ ఎన్నెన్నో పూజలన్నీ చేపిస్తూ డబ్బులు తీసుకుంటూ లేని పూజలన్నీ చెప్పి వాళ్ళతో ఎక్కువ డబ్బు లాగుతూ ఉన్నాడు. అలాగ చిన్న వయసు నుంచి పెద్ద ఏజ్ వచ్చింది. తర్వాత వెంట్రుకలు నడిచాయి. ముసలి అతనైనా కూడా ఆయనకి డబ్బు మీద కోరిక చావలేదు. అలా ఎన్నో డబ్బులు సంపాదించి తర్వాత ఒకరోజు ఆయన కూర్చొని ఉండగా ఒక రోగము వచ్చిన కుక్క అక్కడికి వస్తుంది. వస్తే ఆ కుక్కను అదిలించబోతాడు. అదిలించబోతే అది అతన్ని కరిచి కాటు వేసి చంపేస్తుంది. అప్పుడు యమభటులు వచ్చి అతన్ని తీసుకెళ్తారు. యముని దగ్గరికి తీసుకెళ్తే, ఎందుకు యమరాజా నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటే, నువ్వు మహాపండితుడు అయ్యుండి లేనిపోని పూజలన్నీ అందరితో చేయించి ఎక్కువ డబ్బులు వసూలు చేసి వాళ్ళను చాలా చిత్రహింసలు చేశావు, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులంతా దోచుకున్నావు. నువ్వు చెయ్యి పూజ పేరుతో నువ్వు చెయ్యని పాపం అంటూ లేదు, కాబట్టే నీకు నరకానికి తీసుకువచ్చాము. మరి ఈ నరకంలో నువ్వు ఫస్ట్ నిన్ను మంటల్లో వేసి కాలుస్తారు, తరువాత నూనెలో వేసి వేయిస్తారు, తరువాత నువ్వు ఎన్నో కర్మలు అనుభవించి మళ్ళీ నీకు మానవ జన్మ లేకోకుండా ఏదో కిరాతకమైన జన్మను నువ్వు తీసుకుంటావు అని చెప్పేసి ఒక మంటల్లో వేసి అతన్ని పండితుణ్ణి కాలుస్తారు. అక్కడ ఎన్నో శిక్షలు అనుభవించి ఆ నరకంలో తరువాత పులిగా వస్తాడు. ఇప్పుడు నన్ను పులిగా వేశారు, కావున నేను ఎవరైతే సేవ చేస్తూ ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళందరినీ తినకూడదు అని చెప్పేసేసి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎవరైతే నీలాగా పాపపు పనులు చేస్తూ ఉన్న స్త్రీలను కానీ పాపపు పనులు చేసే వాళ్ళను మాత్రమే తినాలని నేను ఈ జన్మ తీసుకొని వచ్చాను. కాబట్టి మంచి వాళ్ళ జోలికి నేను ఎప్పుడూ పోను. చెడు ఎక్కడ జరుగుతుందో అక్కడి స్త్రీలను అక్కడి పురుషులను మాత్రమే తింటాను అని చెప్పి ఆ స్త్రీ అంటుంది. అని వెంటనే ఆ స్త్రీని పైకి ఎగిరి ఆ పులి చంపి తినేస్తుంది. అప్పుడు మళ్ళీ యమభటులు వచ్చి ఆమెని తీసుకెళ్తారు పైకి. తీసుకెళ్తానే అప్పుడు యముడు చెప్తాడు, నువ్వు ఎన్ని పాపాలు చేశావు, నీ భర్తకు ఏ రోజు సేవ చేయకుండా అతన్ని పొడుచుకొని తిన్నావు, అతను పేదవాడు, అతను మహాపండితుడు అయ్యుండి కూడా అతన్ని చాలా కించపరిచావు, అందుకోసమే నీకు ఈ నరకానికి తీసుకొచ్చాము. కాబట్టి ఈమెను మంచి మంటల్లో వేసి వేయించండి, తరువాత నూనెలో కొద్ది రోజులు కొన్ని సంవత్సరాలు వేయించండి, తరువాత సూదులతో కుచ్చండి అని చెప్పి ఆ భటులకి చెప్తాడు. అక్కడ ఎంతో నరకము అనుభవిస్తుంది. మంటల్లో వేసి కాలుస్తారు, నూనెలో వేస్తారు, అలా ఎన్నో ఆమె అనుభవించి తరువాత ఒక వేశ్య ఇంట్లో పుడుతుంది. ఆ వేశ్య ఇంట్లో పుట్టినప్పుడు గత జన్మ కర్మల వలన ఆమెకి లేని అది బాగు కాలేని రోగము ఆమెకి అంటుకుంటుంది. అంటుకొని ఎక్కడ పడితే అక్కడ చీము రక్తాలు కారడం మొదలు పెడుతుంది. ఆమె ఆ ఘోరమైన కర్మ అనుభవిస్తూ ఈ జన్మలో ఉంటుంది. అప్పుడు ఒకరోజు ఆమె అవి తట్టుకోలేక ఒక నదీ స్నానానికి వెళ్ళి స్నానం చేద్దామని ఆ నది గంగా నదిలో మునుగుతుంది. గంగా నదిలో మునిగి బయటికి వస్తూ ఉండగా ఒక చోట ఒక ఆశ్రమం దగ్గర కొంతమంది స్త్రీలు తులసి చెట్టుకి పూజ చేసి దీపం వెలిగించడం చూస్తుంది. అక్కడికి వెళ్తూ ఉండగా ఒక స్వామీజీ ఆమెకి ఎదురుగా వస్తాడు. వచ్చి, ఏమిటి స్వామి ఇక్కడ ఈ స్త్రీలందరూ ఈ దీపం వెలిగిస్తున్నారు ఎందుకు అని ఆమె అడుగుతుంది. అడిగినప్పుడు అప్పుడు ఆ స్వామి చెబుతాడు, ఈ తులసి చెట్టుకు దీపం వెలిగించడం వలన మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి, అందుకోసమే ఈ దీపం వెలిగిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు స్వామి నేను కూడా వెలిగించవచ్చా అని అంటే, లక్షణంగా వెలిగించు, నువ్వు చేసినది ఏదైతే పాపాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. నేను ఎన్నో పాపాలు చేసిండుకొనే స్వామి నాకు ఈ రోగం వచ్చినట్లుంది, నాకు పశ్చాత్తాపం చెంది నేను ఇక్కడికి వచ్చాను అని చెప్తుంది. మరి ఈ ఆశ్రమంలో ఉండి ప్రతిరోజు పూజ చేస్తూ ఈ తులసీమాతకి నువ్వు ధూపం వెలిగిస్తూ ఉండు, నువ్వు చేసిన కర్మలన్నీ తొలగిపోతాయి అని ఆ సాధువు చెప్తాడు. ఆ రోజు నుంచి ఆమె ప్రతిరోజు గంగా నదిలో స్నానం చేయడము, తరువాత తులసి చెట్టుకి దీపం వెలిగించడం ఇలా నిత్యం చేస్తూ ఉంటుంది.
ఒకరోజు కొద్ది రోజుల తరువాత ఆమెకి ఆ రోగం ఎక్కువైపోయి ఆమె కొద్ది రోజులకి ఆ తులసి చెట్టు దగ్గరే దీపం వెలిగిస్తూ చనిపోతుంది. అప్పుడు ఒక పక్క యమభటులు వస్తారు ఆమెను తీసుకెళ్ళడానికి, ఇంకొక పక్క దేవదూతలు వస్తారు. అప్పుడు యమభటులు అంటారు, ఎందుకు మీరు వచ్చారు అని. మీరెందుకు వచ్చారు అంటే, మా యముడు తీసుకురమ్మని చెప్పాడు అని అంటే, లేదు లేదు ఈమెను మేము స్వర్గానికి తీసుకెళ్తామంటారు. ఎందుకు తీసుకెళ్తా, ఈమె ఎన్నో పాప పనులు చేసింది, ఈమెను మీరు స్వర్గానికి ఎలా తీసుకెళ్తారు అంటే, ఆమె ఎన్ని పాపపు పనులు చేసినా విష్ణు లక్ష్మీమూర్తిని కొలిసి ఈ తులసి మాతకి రోజు పూజ వెలిగిస్తూ ఆమె పశ్చాత్తాపంతో ఎంతో ఆమె మారిపోయింది. ఆమె తులసి చెట్టుకు పూజ చేయడం వలన మరి అందుకోసమే విష్ణుమూర్తి స్వర్గానికి తీసుకురమ్మని చెప్పారు అని ఆ దేవదూతలు చెప్తారు. అప్పుడు భటులు సరేనని చెప్పేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు. మా యమధర్మరాజుకు చెప్తామని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ ఈ దేవదూతలు ఆమెని స్వర్గానికి తీసుకెళ్తారు. అప్పుడు యమదూతలు అక్కడికి వెళ్ళి జరిగిన విషయం అంతా యముడితో చెబుతారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెబుతాడు సత్యభామకి, చూడు, ఆమె ఒక తులసి చెట్టుకు పూజ చేయడం వలన, దీపం వెలిగించడం వలనే ఆమె చేసిన 2 జన్మల కర్మలు పోయి ఆమె స్వర్గానికి వెళ్ళింది. కాబట్టి ఎన్ని తప్పులు చేసినను ఒక్క తులసీమాతను కొలిసి ఆ దీపం వెలిగిస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయి. కాబట్టి తెలిసి ఎవరు ఈ పాపాలు చేయకండి. అలా పూజ చేసినప్పుడు మనం తులసి చెట్టుకు దీపం వెలిగిస్తే ఎంతటి కర్మనైనా మనం పోగొట్టుకొని స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామకు తులసి చెట్టు ముందర దీపం ఎందుకు వెలిగించాలో ఈ కథ ద్వారా సత్యభామకు తెలియచెబుతాడు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ కథ విన్న వాళ్ళు ఎవరైనా మీ ఇల్లు సంతోషంగా ఉంటుంది. దీపం వెలిగిస్తే ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేకపోతే చిన్న చిన్న కర్మలు కావచ్చు, పోవడం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందర తులసీమాతను పెట్టుకోండి. మన ఇంటికి ఒక రక్షణగా ఉంటుంది. అలాగే దీపం వెలిగించండి, మరి చేసిన కర్మలు కూడా కలుగుతాయి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.